Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ట్వంటీ సిక్స్. ఒక ఛాన్స్ కూడా మిస్ చేసుకోవే అన్నాను నేను. ఛాన్స్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవడం తెలివైన వాళ్ళ లక్షణం కాదు లిల్లీ అని అన్నాడు రౌద్ర. మాటలు బాగానే చెప్తావులే అని మూతి ముప్పై వంకర్లు తిప్పలేక ఎప్పటిలాగే మూడే వంకర్లు తిప్పాను. వెళ్దామా అన్నాడు. వెయిటా, ఇప్పుడే వస్తాను అన్నాను కార్ డోర్ తీస్తూ. అవసరమా ఇప్పుడు అని అడిగాడు తను. వద్దా? ఇద్దరం ఇంటికి స్టార్ట్ అయ్యాం. అప్పటికే చాలా టైం అయిపోయింది. డిన్నర్ టైం కూడా అయిపోయింది. ఆంటీ మాట్లాడాలి అన్న విషయం గుర్తొచ్చింది. రౌద్ర దగ్గరికి వెళ్ళాను నేను. తను బాల్కనీలో ఉన్నాడు. అక్కడికి వెళ్ళాను. చైర్లో కూర్చొని టీపాయ్ మీద కాళ్ళు చాపి కళ్ళు మూసుకుని ఉన్నాడు. తన ముఖం మీద చేతులు ఆడించాను. లేవలేదు తను. నిజంగానే నిద్రపోయాడేమో అనుకున్నాను నేను. తన నుదుటిన చిరుముద్దు ఇచ్చాను. కళ్ళు తెరిచాడు తను. నిద్ర పట్టేసింది అన్నాడు లేస్తూ. ఆంటీ మాట్లాడాలి అన్నారు కదా, ఇప్పుడు లేట్ అయింది, ఉదయాన్నే వెళ్ళి కలుద్దాం అన్నాడు. ఇద్దరం లోపలికి నడిచాం. ఏమైంది అన్నాను డల్గా ఉన్న తననే చూస్తూ. నథింగ్, వెళ్ళి పడుకో అన్నాడు రౌద్ర. నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి డోర్ లాక్ చేసి వచ్చాను. పడుకున్నాడు తను. బాగా అలసిపోయాడనుకున్నాను. తనని హత్తుకొని పడుకున్నాను. గట్టిగా లాగి హత్తుకుని నిద్రపోయాడు. నాకు నిద్ర పట్టేసింది. లిల్లీ తన పిలుపుకి కళ్ళు తెరిచి చూశాను. అప్పటికే స్నానం చేసి డ్రెస్సింగ్ టేబుల్ ముందు తల తుడుచుకుంటున్నాడు తను. ఏంట్రా బాబు ఆ బాడీ, చూపు తిప్పుకొనివ్వట్లేదు నన్ను అనుకున్నాను నేను. చూసింది చాలే లే అన్నాడు. నేనా? నేనేం చూడట్లేదు అన్నాను దబాయిస్తూ. ఏడ్చావులే అన్నాడు డ్రెస్సింగ్ రూమ్ వైపుకి వెళ్తూ. రౌడీ అని పిలిచాను. కొంత సమయానికి బయటికి వచ్చాడు. రౌడీ అన్నాను. పిలుస్తున్నాను కదా అన్నాను ముఖం నల్లగా పెట్టుకొని. సరే చెప్పు. నా ముందు కూర్చున్నాడు రౌద్ర. ఏం లేదు అన్నాను దిండుని గట్టిగా పట్టుకుని తననే చూస్తూ. నవ్వాడు తను నా మాటలకి. చాలా బాగున్నావు అన్నాను మెటికలు విరుస్తూ. నా చేతులు తీసి ముద్దు పెట్టుకున్నాడు. తనని చూస్తూ నవ్వాను నేను. ఫ్రెష్ అయ్యిరా అన్నాడు తను. నా విష్లిస్ట్లో ఒక కోరిక ఉంది అని చెప్పాను నేను.
చాలా ఉన్నాయన్నావు అని నా చేతి వేళ్ళను నెమ్మదిగా లాగుతున్నాడు. ష్ నొప్పి. వాటిలో ఒకటి ఉన్నాయి అన్నాను. ఏంటో అది? మనం పెళ్లి చేసుకుంటాం కదా. చేసుకుంటాం. అప్పుడు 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 హనీమూన్కి సిమ్లా పోదామా అని చేతుల్లో ముఖం దాచుకుంటూ అడిగాను. నిజంగా సిగ్గుపడుతున్నావా నువ్వు అని అడిగాడు ముఖాన్ని అదోలా పెట్టుకుని రౌద్ర. ఒకటే ఇకఇకలు పకపకలు నా ఇన్నర్. నా గాలి తీసేశాడు రౌద్ర. గుర్రుగా చూశాను తనని. ఏంటా చూపు అని అడిగాడు. నన్ను హర్ట్ చేశారు. ఎంత మాట ఎంత మాట. నా మాటల్ని మధ్యలోనే కట్ చేస్తూ నిజంగానే సిగ్గుపడుతున్నావా అని అన్నాను. చిన్న మాటే కదా అని అన్నాడు తను. నా పరువు తీసేశారు. సిగ్గుపడుతున్నావా అనే వా, ఇక నేను బ్రతకడం వేస్ట్. నీళ్లు లేని బావిలో దూకేస్తా, నన్ను ఆపొద్దు. ఈ జన్మ వేస్ట్. నా ఫ్యూచర్ హబ్బీ అంత మాట అన్నాక నేనెలా తట్టుకోగలను అని కళ్ళు తుడుచుకున్నాను. లేని కన్నీళ్ళు ఏం తుడుస్తావులే, చేతులు అరిగిపోగల అని అంటున్న నా ఇన్నర్కి ఛీ ఇదొకటి మధ్యలో ఇంకా ఏడుపు రాగం అందుకుంటూ చూశాను రౌద్రని. ఇక ఆపుతావా ఓవర్ యాక్షన్ అన్నట్టు చూశాడు తను. నా ముఖం కరెక్ట్గా వచ్చేసింది. పో పోయి రెడీ అవ్వు అన్నాడు. ఛ, మూడు మొత్తం ఖరాబ్ చేశావు. మరోసారి మూతి మూడు వంకలు తిప్పి బెడ్ దిగాను నేను. తను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. వాచ్ సెట్ చేసుకుంటున్నాడు. బెడ్ నీట్గా సెట్ చేసి రౌద్ర దగ్గరికి వెళ్ళాను. తన చేతిలోని టై లాక్కుని నేనే సెట్ చేస్తా అని చెప్పాను. కానివ్వు అన్నట్టు చూశాడు నా వైపు. ఇవాళ ఏంటో ఇంత అందంగా రెడీ అయ్యాడు బాబు. చూస్తుంటే నాకే ఏదో అయిపోతుంది. తలదించుకుని టై సెట్ చేశాను తనకి. నా నడుము పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. తన వైపు చూశాను నేను. కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టు కళ్ళు చిన్నవి చేసి తల అడ్డంగా ఊపాను రౌద్రనే చూస్తూ. ఇప్పుడు చెప్పు అని పట్టు బిగిస్తూ అన్నాడు. ముద్దొచ్చేస్తున్నావు అన్నాను నేను. వస్తే పెట్టేయాలి నాలా అని వెంటనే నా మెడవంపులో ముద్దు పెట్టేశాడు. ఒళ్ళు జల్లుమంది నాకు. మాట్లాడినివ్వు అన్నాను నేను తన పనులకి ముడుచుకుపోతూ. ఏంటది? తను మాట్లాడుతుంటే తన పెదవుల తడి నా బుగ్గ మీద అంటి అంటనట్టు తాకిస్తున్నాడు. ప్లీజ్ అన్నాను. అన్నాడు. తన చేతులు నా నా నడుము కొలతలు చూస్తున్నాయి. అబ్బా విను అన్నాను నేను. చెప్పు అన్నాడే గాని తన పని తనదే. నువ్వు నాకంటే కాస్త కలర్ ఎక్కువ కదా అని అడిగాను. అవునా? ఫ్యూచర్లో డామినేట్ చెయ్యవు కదా నన్ను అన్నాను తన ముఖం వైపే చూస్తూ.
డామినేషనా? ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు అని రౌద్ర అడిగాడు. చేస్తే చేసావులే, నా హబ్బీ అవుతావు కదా, పర్లేదులే అన్నాను నేను. నిజంగానే క్రాక్ ఉంది కదా నీకు? ఒక చేత్తో నా మెడ కిందగా ముఖాన్ని ఎత్తి అడిగాడు. మూతి సున్నాలా చుట్టాను. చూపు పక్కకు పెట్టాను. లెవెల్ చూపిస్తావు చూడు, ఇదే నాకు నచ్చేది అని నా భుజం మీద డ్రెస్ పక్కకు జరిపి చిన్నగా పెదవులు తాకించాడు. గట్టిగా కళ్ళు మూసుకున్నాను. తన షర్ట్ని మరింత గట్టిగా పట్టుకున్నాను. వెంటనే మరోసారి ముద్దిచ్చాడు రౌద్ర. ప్లీజ్ అంటున్న నా గొంతుతో పాటు నా శరీరం కూడా వణికింది. ఏదో చెప్తున్నా అని నా భుజం మీద నుంచి మెడ వరకు తన పెదవులతో రాస్తూ వెళ్తున్నాడు. లిల్లీ మాయ చేసేస్తున్నాడు. నెట్టే నెట్టే అనుకుంటున్నా కానీ నాకు చేతులు రావట్లేదు. బలవంతంగా మూసుకున్న నా కళ్ళు తెరిచి తన బుగ్గ మీద కొరికాను. అప్పుడు వదిలాడు బాబు. పూర్తిగా ఊపిరి తీసుకున్నాను నేను. ష్ రాక్షసి అన్నాడు కోపంగా. ఏం చేస్తున్నావు అసలు నువ్వు అని నడుము మీద ఒక చేయి పెట్టుకుని కోపంగా వేలు చూపించాను తనకి. ఇంకోసారి వేలు చూపిస్తే వెరిచేస్తా అని అన్నాడు రౌద్ర. అమ్మో అనుకుని టక్కున చేతిని కిందకు దించాను. ఏం చేస్తున్నావు అని అడిగాడు మళ్ళీ. ఓయ్ పొట్టు బుడంకాయ్, చేసిన రక్షణ చాలు కాని వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యిరా హెయిర్ సెట్ చేసుకుంటూ అన్నాడు రౌద్ర. ఎప్పుడు ఇంతే, నేను కోపడే ఛాన్స్ కూడా ఇవ్వను నాకు అని మూతి తిప్పి అని ముఖం తిప్పుకొని ఉసూరుమంటూ బయటికి నడిచాను. అదే సమయంలో తన నవ్వు వెనుక నుంచి వినిపించింది నాకు. నా ముఖంలో కూడా నవ్వు చేరింది. మేము హాల్లోకి వెళ్ళేసరికి ఎవరో ఒక అంకులున్నారు. చూడ్డానికి చాలా సీరియస్గా ముఖం పెట్టుకుని ఉన్నారు. ఎవరబ్బాయినా అనుకుంటూ స్పందన పక్కకు వెళ్ళి నిలుచున్నాను నేను. ఎదురుగా అంటే వీల్ చైర్లో కూర్చుని ఉన్నారు. ఆంటీ ఫేస్ కూడా సీరియస్గానే ఉంది. కౌటిల్య రౌద్ర ఇద్దరూ సోఫాలో కూర్చుని ఉన్నారు. కౌటిల్య ముఖం అసహనంగా ఉంది. రౌద్ర ముఖంలో ఏ భావం కనిపించడం లేదు నాకు. ఏమైంది స్పందు అని స్పందనకు మాత్రమే వినిపించేలా అడిగాను రౌద్ర. ష్ తర్వాత చెప్తాను అని తను అంతే చిన్నగా చెప్పింది. నేను బుద్ధిగా తల ఊపి గప్ చుప్గా నిల్చున్నాను. సంకీర్తి, ఏం ఆలోచించావమ్మా? సీరియస్ ఫేస్ అంకుల్ ఆంటీతో మాట్లాడుతున్నారు. వావ్, ఆంటీ నేమ్ సంకీర్తి, సూపర్గా ఉంది నేమ్. ఆంటీలాగే అందంగా, నాకైతే భలే నచ్చింది అనుకున్నాను. చెప్పాను కదా అన్నయ్య అన్నారు ఆంటీ అంతే సీరియస్గా. చక్రి ఉంటే నేను చెప్పింది ఖచ్చితంగా ఒప్పుకునేవాడే అని అన్నాడు ఆయన. మీరు పొరపాటు పడుతున్నారు అన్నయ్య, ఆయన ఏం చేసినా పిల్లల మంచి కోసమే ఆలోచిస్తారు అంతే సీరియస్గా చెప్పింది ఆంటీ. నీ నిర్ణయం ఇక మార్చుకోను అంటారా అని అడిగారు ఆయన. అవును ఆంటీ స్థిరంగా చెప్పింది. నా బుర్ర గోక్కున్నాను ఏమీ అర్థం అవ్వక. వీళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్క ముక్క అర్థమై చావట్లేదు నాకు.
ఓపిక తెచ్చుకొని అలాగే చూస్తున్నాను వాళ్ళని. స్ఫూర్తి, స్పందన ఇక వెళ్దామా అన్నారు బహు బహు సీరియస్గా. స్పందన బాధగా రౌద్రని ఆంటీని చూసింది. స్ఫూర్తి ఏమో కోపంగా కౌటిల్యని, రౌద్రని, ఆంటీని చూసింది. టిఫిన్ చేసి వెళ్ళండి అన్నయ్య అని అన్నారు ఆంటీ. కడుపు నిండిపోయింది అన్నారు ఆ అంకుల్. డాడీ ప్లీజ్ అంది స్పందన. స్పందు వెళ్ళాలి, ఫ్లైట్కి టైం అవుతుంది అని అన్నారు ఆయన సీరియస్గా. డాడీ ప్లీజ్ అర్థం చేసుకోండి స్పందన బాధగా బ్రతిమాలుతోంది. బేబీ వెళ్ళాలి. డాడ్ నేను రాలేను. స్పందు. అవును డాడ్. స్పందు మతి పోయిందా నీకు అని అడిగారు కోపంగా. నేను రాలేను డాడ్, I'm really sorry, ఇక మీరు బయలుదేరండి అంది స్పందన ఏడుస్తూనే. స్పందు పిచ్చి పట్టిందా నీకు? ఇంకా ఇక్కడే ఉంటావా? ఇంత అవమానం జరిగాక ఇంకా ఇక్కడే ఉంటాను అంటావా? రా వెళ్ళిపోదాం స్పందన చేతిని పట్టుకుని చెప్పింది స్ఫూర్తి. లీవ్ మీ, అంతా నీ వల్లే, మాట్లాడకు నాతో అని అరిచి చేతిని విడిపించుకుంది స్పందన. సీరియస్ అంకుల్ స్ఫూర్తి కోపంగా స్పందన వైపు చూశారు. స్ఫూర్తి లగేజ్ తెచ్చుకుంది. సీరియస్ అంకుల్ చెవిలో ఏదో చెప్పింది. ఆయన నా వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయారు సీరియస్ అంకుల్ స్ఫూర్తితో పాటు. దరిద్రం వదిలిపోయింది అనుకున్నా నేనైతే. స్పందన ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది. ఆ కొత్త అంకుల్ స్పందు వాళ్ళ డాడీ. ఇంతకీ ఆయనకి ఎందుకు అంత కోపం వచ్చింది? స్ఫూర్తి అక్కడి నుంచి ఎందుకు? నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలియాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.